ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరిట ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఉత్తరప్రదేశ్లో చట్ట వ్యతిరేక మత మార్పిడి నిరోధక బిల్లు అమల్లో ఉన్న విషయం మీ అందరికీ తెలుసు. దాదాపు 4 సంవత్సరాల కాలంలో 835 కేసులు నమోదైతే 1684 మంది పాస్టర్స్ని అరెస్ట్ చేసి జైలుకి పంపించారు. ఇళ్లలో ఉండే పాస్టర్స్ని, చర్చిల్లో ఉండే పాస్టర్స్ని, రోడ్డు మీద నడుచుకుంటూ వెళుతున్నటువంటి పాస్టర్స్ని, ఎక్కడో ఒక చోట తలదాచుకున్న పాస్టర్స్ని కూడా ఈ కేసుల్లో అరెస్ట్ చేశారు. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు గురించి సువార్త ప్రకటిస్తున్నారో వాళ్ళందరినీ టార్గెట్ చేసి ఒక లిస్ట్ రాసుకొని మరీ అరెస్ట్ చేస్తున్నారు ఉత్తరప్రదేశ్లో. చాలా దారుణంగా ఉంది అక్కడ పరిస్థితి. అయితే ఈ మధ్య కాలంలో యోగి ఆదిత్యనాథ్, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి, తన మంత్రివర్గంతో అసెంబ్లీలో ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టాడు. ఆ తీర్మానం ప్రకారంగా మత మార్పిడికి సంబంధించినటువంటి 3 విషయాలు చాలా కఠినంగా పాముకు కోరలున్నట్లుగా ఈ బిల్లుకు కోరలిచ్చారు. ఒకటి, మత మార్పిడి చేస్తున్నటువంటి వ్యక్తి మీద ఎవరైనా కంప్లైంట్ చేయొచ్చు. 2, కంప్లైంట్ చేయబడినటువంటి పాస్టర్ ఎంత పెద్దోడైనా సరే అరెస్ట్ చేసి అతన్ని వెంటనే జైలుకు పంపించాలి. 3, జైలుకు పంపినటువంటి ఈ వ్యక్తి నేరారోపణ రుజువైతే యావజ్జీవ కారాగార శిక్ష విధించే అధికారం కోర్టులకుంది. అలాగే ఎవరినైతే ఇతను మతం మార్చాలని ప్రయత్నించాడో ఆ వ్యక్తికి 10 లక్షల రూపాయల జరిమానా విధించాలి. దానితో పాటుగా సాధారణమైనటువంటి కేసుల్లో వచ్చే బెయిళ్లు ఏవైతే ఉన్నాయో ఈ కేసుల్లో ఆ బెయిళ్లు ఇవ్వడానికి వీల్లేదు. ఈ చట్టం అసెంబ్లీలో కార్యరూపం ధరించిన తర్వాత అనేక మంది పాస్టర్స్ ని అరెస్ట్ చేసి తీసుకుని వెళ్లి జైళ్లలో వేస్తున్నారు. ఒకే ఒక్క రీజన్, క్రైస్తవులు ఎవరు కూడా సువార్త ప్రకటించకూడదు. నేను ఉన్న విషయం చెప్తున్నాను, క్రైస్తవుల కోసం ముస్లింల కోసం మాత్రమే తీసుకొచ్చినటువంటి రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి చట్టం ఇది. రాజ్యాంగం ప్రకారంగా ప్రతి ఒక్కరికి నచ్చిన దేవుణ్ణి నమ్ముకుని ఎవరికైనా వారి గురించి చెప్పుకునే స్వేచ్ఛ ఉంది. రాజ్యాంగంలో ఆ హక్కు ఉన్నంత వరకు ఇలాంటి చట్టాలు తయారు చేయడం కానీ అమలు చేయడం కానీ కుదరదు. కాబట్టి ఆ హక్కు స్వేచ్ఛనిస్తుంది కాబట్టి, మత స్వేచ్ఛనిస్తుంది కాబట్టి మత మార్పిడి అనే ఒక కొత్త పదాన్ని సృష్టించారు ఆర్ఎస్ఎస్ నాయకులు. ఒక వ్యక్తిని బలవంతంగా ప్రలోభ పెట్టి మతం మార్చడం మత మార్పిడి నిరోధక బిల్లు కిందకు వస్తుంది. అయితే ఈ పదాన్ని ఉపయోగించి సువార్త ప్రకటిస్తున్నటువంటి క్రైస్తవుల్ని ఇప్పుడు సహజంగా దీని ప్రకారంగా ఏం చేయాలి? నీకు డబ్బులు ఇస్తాం మతం మారు అని చెప్తాను, లేకపోతే నువ్వు మతం మారకపోతే చంపుతావు అని చెప్పిన వాళ్ళను, లేకపోతే ఆ ప్రలోభ పెట్టి మతం మార్చిన వాళ్ళను అరెస్ట్ చేయాలి ఒకవేళ మత మార్పిడి కానీ ఉండుంటే. కానీ అలా చేయట్లేదు. బైబిల్ పట్టుకొని కనబడితే ఈ చట్టం క్రింద అరెస్ట్ చేస్తున్నారు. ప్రార్థన చేస్తున్నటువంటి పాస్టర్స్ ని ఈ చట్టం కింద అరెస్ట్ చేస్తున్నారు. గృహ కూడికలు జరుపుతున్నటువంటి పాస్టర్స్ ని ఈ చట్టం కింద అరెస్ట్ చేస్తున్నారు.
ఇష్టం లేని వ్యక్తి ఎవడైనా సరే ఫలానా పాస్టర్ నాకు యేసుక్రీస్తు ప్రభు నమ్ముకో ఉన్నాడు అని చెబితే చాలు, దానికి ఎలాంటి ఆధారాలు కానీ సాక్ష్యాలు కానీ అవసరం లేదు, అరెస్ట్ చేస్తున్నారు. కేవలం యేసుక్రీస్తు ప్రభువును నమ్ముకున్నటువంటి క్రైస్తవులను టార్గెట్ గా చేస్తూ వాళ్ళను చిత్రహింసలు పెట్టడానికి, వాళ్ళకి నరకం చూపించడానికి, వాళ్ళను ఏడిపించడానికి, కేవలం క్రైస్తవ్యాన్ని అడ్డుకోవడం కోసం మాత్రమే మత మార్పిడి అనే ఒక దొంగ పదాన్ని సృష్టించి తయారు చేసిన చట్టం ఇది. చాలా మంది అంటున్నారు, మత మార్పిడి చేసే వాళ్ళని కదా అరెస్ట్ చేసేది, మీకెందుకు? మత మార్పిడి మీరు చేయట్లేదు కదా, మీరెందుకు బాధపడుతున్నారు అని అంటున్నారు. అరే నాయన, ఆ చిన్న పిల్లగాడిని బలవంతంగా పాలు తాగమని చెప్పలేము, ఒక చిన్న బిడ్డకి బలవంతంగా అన్నం తినిపించలేము, ఇష్టం లేని వాళ్ళతో కనీసం కాపురం చేయించలేం, ఇష్టం లేని పెళ్లి చేయలేము, ఇష్టం లేని చదువు చదివించలేము. అలాంటిది ఇష్టం లేకుండా ఒక వ్యక్తిని బలవంతంగా మతం మార్చడం అనేది అది నిజంగా సదుద్దేశంతో చేసిందైతే దాన్ని మేము కూడా సపోర్ట్ చేస్తాం. ఎందుకంటే క్రైస్తవ్యం అనేది మతం కాదు, ఎవరిని బలవంతంగా క్రైస్తవంలోనికి తీసుకురాం. కానీ అది కాదు కదా, ఇది కుట్రపూరితమైనటువంటి పని. కేవలం దీని వెనక ఉన్నటువంటి ఉద్దేశంలో కుట్ర ఉంది. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు నిజమైన దేవుడు, ఆయన నమ్ముకుంటే మనిషికి పాప క్షమాపణ కలుగుతుంది అని ప్రకటించేవారు క్రైస్తవులే. ఆ మాటలను విన్నటువంటి వ్యక్తులు యేసుక్రీస్తు ప్రభువును నమ్ముకుంటున్నారు, హిందుత్వాన్ని వదిలిపెడుతున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే హిందుత్వంలో ఉన్నటువంటి వ్యక్తులు, ఈ కులాలతో కొట్టుకొని చేస్తున్నటువంటి వ్యక్తులు ఇందులోనే ఉండాలి, ఈ మూఢనమ్మకాల్లోనే ఉండాలి, ఈ చీకట్లోనే ఉండాలి, సృష్టినే ఆరాధించాలి, రాళ్లను రప్పలను పాములను పుట్టల్నే ఆరాధించాలి, నిజమైనటువంటి దేవుణ్ణి సృష్టికర్తను ఆరాధించకూడదు, సృష్టినే ఆరాధించాలి, అప్పుడే వాళ్ళు మన చేతుల్లో ఉంటారు అన్నటువంటి ఆలోచనతో ఒక మత ఉన్మాదంతో చేసినటువంటి రూపకల్పన మత మార్పిడి. ఆ పదాన్ని పుట్టించారు వీళ్ళు. వీళ్ళు మాత్రం యథేచ్ఛగా వేరే దేశాల్లో భగవద్గీతలు పంచుతారు, హిందువుల గుళ్ళు కట్టుకుంటారు, శ్రీకృష్ణ గురించి చెప్తారు. పరిస్థితి ఇలా ఉంది. అయితే ఇది అన్యాయం నాయనా అని చెప్పి అలహాబాద్ కోర్టు దగ్గరికి క్రైస్తవులు మొరపెట్టుకున్నారు వెళ్ళి. అలహాబాద్ హైకోర్టు, ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి రెండు హైకోర్టులో అలహాబాద్ హైకోర్టు ఒకటి. ఆ హైకోర్టులో మొరపెట్టుకున్నారు, సార్ ఇది అన్యాయం సార్, రాజ్యాంగం మాకు స్వేచ్ఛనిచ్చింది, భారతదేశానికి ఒక రాజ్యాంగం ఉంది, ఆ రాజ్యాంగం ప్రకారంగా మత స్వేచ్ఛ హక్కు ఉంది, ప్రతి ఒక్కరూ తమకు నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు, ప్రతి ఒక్కరూ తము స్వీకరించిన మతం గురించి ప్రకటించుకోవచ్చు, ఆ హక్కును బట్టి మేము యేసుక్రీస్తు ప్రభువుని గురించి ప్రకటించుకుంటున్నాం, కానీ మమ్మల్ని ఎలా ఆపాలో తెలియక, ఎలా అడ్డుకోవాలో తెలియక ఈ మత మార్పిడి అనే బిల్లుతో రాష్ట్ర ప్రభుత్వమే మా మీద దాడి చేస్తా ఉంది, అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు, జైళ్లలో పెడుతున్నారు, గ్యాంగ్స్టర్ కేసులు నమోదు చేస్తున్నారు, యావజ్జీవ కారాగార శిక్షలను విధిస్తామని బెదిరిస్తున్నారు, బ్లాక్ మెయిల్ చేస్తున్నారు సార్ అని వెళితే అలహాబాద్ హైకోర్టు చాలా పెద్ద మనసు చేసుకుని, ఓహో అలా జరిగిందా, ఇలా జరగడం మంచిదే, భారతదేశ ప్రజాస్వామ్య దేశం, భారతదేశ లౌకిక తత్వాన్ని కాపాడాలంటే ఇలాంటి చట్టాలు ఉండాలి, మత మార్పిడి చేయడం నేరం కదా, మరి మీరు సువార్త ప్రకటించినప్పుడు మత మార్పిడి జరుగుతుంది కదా, ఇలా యావజ్జీవ కారాగార శిక్ష విధించాలని ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం చాలా గొప్పది, వీలైతే మరణశిక్ష విధించేంత నిర్ణయం తీసుకుంటే ఇంకా బాగుంటుంది అన్నట్లుగా తీర్పును ప్రకటించింది అలహాబాద్ హైకోర్టు. కంచె చేను మేసినట్లు, కాపాడేవాడే కత్తెత్తినట్లు, కన్న తండ్రి కన్నబిడ్డను చంపినట్లు ఇవాళ ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాల చేతుల్లో క్రైస్తవులు చనిపోతుంటే న్యాయం దొరికిద్దేమోనని హైకోర్టు దగ్గరికి వెళితే హైకోర్టు కూడా ఇది న్యాయమే, చాలా మంచి పని చేశారు, ఎప్పుడో చేయాల్సింది పని అన్నట్లుగా తీర్పునిచ్చింది. ఈ మాటలు వింటున్నటువంటి హిందుత్వవాదులు సంతోషంతో ఎగిరి గంతులు పెడుతూ ఉండొచ్చు, మతోన్మాదులకి చాలా ఆనందం అనిపిస్తూ ఉండొచ్చు. కానీ అన్ని న్యాయాల కంటే ఘనమైనటువంటి న్యాయం జరిగించే దేవుడు ఒకడు ఉన్నాడు. ఆయన న్యాయాధిపతి, పరలోక న్యాయాధిపతి. భూలోకంలో ఉన్నటువంటి ద్వారాలన్నీ మూసుకుపోయినప్పుడు, క్రైస్తవులకు సహాయం చేయడానికి ఏ ఒక్కడు ముందుకు రానప్పుడు, క్రైస్తవుల పక్షాన మాట్లాడడానికి ఏ నాయకుడు నిలబడినప్పుడు, ఏ ప్రభుత్వాలు క్రైస్తవులకు అండగా రానప్పుడు యేసుక్రీస్తు ప్రభు తన దూతను పంపిస్తాడు తప్పనిసరిగా క్రైస్తవులను కాపాడుకోవడానికి. యేసుక్రీస్తు ప్రభు దూతలు వస్తారు పరలోకం నుండి తప్పనిసరిగా. మీరు అనుకుంటున్నారేమో తల్ల క్రిందులుగా తపస్సు చేసిన క్రైస్తవ్యాన్ని ఆపడం, క్రీస్తు సువార్తను అడ్డుకోవడం మీ వల్ల కాదు, మీ బాబు వల్ల కాదు, మీ జేజమ్మ వల్ల కూడా కాదు. మీరు అనుకుంటున్నారేమో లోకంలో ఉండే సృష్టిని, దేవుడు చేసిన సృష్టిని పూజించి మీరు అనుకుంటున్నారు ఇవాళ అధికారం మా చేతిలో ఉంది, బలం మా చేతిలో ఉంది, ధనం మా చేతిలో ఉంది, ఎవడు మమ్మల్ని ఏం చేయలేడు, మేము ఏదైనా చేస్తామని. కానీ కొమ్ములు కొమ్ములు తిరిగిన రాజులతో గడ్డి మేపించాడు మా దేవుడు, జీవము కలిగిన దేవుడు. అగ్నిగుండంలో ఉండే షద్రకు మేషాకు అబేద్నెగోలకు కనీసం తల వెంట్రుక కూడా కవరకుండా బయటకు తీసుకొచ్చాడు. దానియేలు సింహాల బోనులో పడ్డ దానియేలును సింహాల నోళ్లను మూసి బయటికి తీసుకొని వచ్చిన మా దేవునికి మమ్మల్ని ఎలా కాపాడుకోవాలో తెలుసు. క్రైస్తవులందరూ కూడా ఈ విషయం గురించి ప్రార్థించండి. ఇలాంటి చట్టాలు దేశవ్యాప్తంగా రాబోతున్నాయి. నేను ఎప్పటి నుంచో చెబుతున్నాను, కొంతమంది నన్ను హేళన చేశారు, అవమానించారు. అదేం విచిత్రమో, అదేం విచిత్రమో, ఇవాళ ప్రపంచంలో జరిగే అన్ని విషయాలు పాస్టర్స్ మాట్లాడుతున్నారు. కానీ పక్కనే ఉండే ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఇంత భయంకరమైన బిల్లు ఒకటి వచ్చింది, ఇంత భయంకరమైన చట్టం వచ్చింది, కోర్టులో ఇలాంటి తీర్పులు వచ్చాయి, మన పక్కనే ఉన్న ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో క్రైస్తవులు ఇంత నరకం అనుభవిస్తున్నారు అని ఒక్క క్రిస్టియన్ యూట్యూబ్ ఛానల్లో కూడా మాట్లాడట్లేదు. Thank you, thank you very much అండి. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు.